கப்ப முத்தியம் அனகனக அடவிலோ ఒక కప్ప హాయిగా జీవిస్తోంది ఒక హంస దానికి పరిచయమైంది కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి ఈలోగా నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు వలకు చిక్కిన హంస విలవిలాడింది అది చూసి కప్పకు ఏం చెయ్యాలో తోచలేదు వేటగాడ దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది దీన్ని నమ్మితే నాకు బోలెడు డబ్బు వస్తుంది విడిచిపెట్టను అన్నాడు నీకు డబ్బే కదా కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకొని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకొని హంసను వదిలిపెట్టాడు ఇంటికెళ్ళాక అతను చెప్పిందంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి వెళ్ళి అవన్నీ తెచ్చయి అని చెప్పింది దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏయ్ మర్యాదగా నీ కొలను ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి లేకపోతే హంసను తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒకసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు దాన్ని తీసుకొని పారిపోయింది పోతూ పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేము దొరకం అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు అనుభవించు అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు